Hi viewers, welcome to Heyush kitchen. ఈరోజు మనము చిన్న చేపల కర్రీ చేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మనం ఈజీ ప్రాసెస్లో చేస్తున్నాము. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సో మనము ఈ చిన్న చేపల ఇగురిని ప్రిపేర్ చేసుకుందాము. Let us go to our procedure. ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి కొంచెం వేడైన తర్వాత అందులో ఆయిల్ వేసుకుందాము. చేపల కూరకి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. ఆయిల్ కూడా వేడవ్వాలి. మన ఆయిల్ వేడైంది కదా, ఇందులో కొంచెం ఆవాలు, రెండు పొడవుగా చీల్చిన పచ్చిమిర్చి, అవి కొంచెం వేగాక పొడవుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలండి. ఇందులో కొంచెం సాల్ట్. ఇప్పుడు బాగా వేయించుకుందామండి. మన వంకాయలు కూడా కొంచెం వేగాయి కదా, ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి. ఈ ఉల్లిపాయలు కూడా బాగా వేగాలి. మనం ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసేసాం కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఫాస్ట్గానే వేగుతాయి. ఇప్పుడు మనము మూత పెట్టుకొని కొంచెం వేగనిద్దామండి ఉల్లిపాయల్ని. మన ఆనియన్స్ బాగా వేగేగండి. ఇప్పుడు ఇందులో టమోటా వేద్దాము. వేగాలండి. వేసి మన టమోటా బాగా వేడిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనము కారం వేసుకుందాము. నేను ఇందులో వన్ అండ్ హాఫ్ పడుతుంది. ఇందులో కారం కూడా మనం బాగా వేయించుకుందాము. ఇప్పుడు ఈ కారాన్ని ఒక టూ మినిట్స్ వేగనిద్దామండి. ఓకే వ్యూయర్స్, మన టమోటా అంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో చింతపండు నీళ్ళు వేసుకుందాము.
మనం ఇగురు కాబట్టి చేసేది కూర చాలా దగ్గరగా అవ్వాలండి. సో ఇప్పుడు ఇది కొంచెం ఉడకాలండి. మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాము మన పులుసుని. చూడండి వ్యూయర్స్, మన పులుసు బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చిన్న చేపలండి. దీన్ని కొంచెం నిమ్మకాయ ఉప్పుతో బాగా వాష్ చేసుకున్నాము నీసు వాసన పోయేలాగా. సో ఇప్పుడు ఇందులో ఈ చేప ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇంకా ఈ పులుసులోనే మన చేప ముక్కలు బాగా రండి. సో అంతవరకు మూత క్లోజ్ చేసుకొని బాగా ఉడకబెట్టుకుందాం దీన్ని. వ్యూయర్స్, మన చేపల కర్రీ చిన్న చేపల కూర బాగా దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర పొడి అండి. లాస్ట్ ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది మన కర్రీ అన్నప్పుడు వేసుకోవాలండి జీలకర్ర పొడి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మన చేపలు ఉడికితే సరిపోతుంది. ఓకే వ్యూయర్స్, మన చిన్న చేపల కూర బాగా దగ్గరకు వచ్చేసింది కదండి. ఇప్పుడు మన చిన్న చేపల కర్రీ ప్రిపేర్ అయిపోయినట్లేనండి. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి వ్యూయర్స్, మన చిన్న చేపల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ చిన్న చేపల ఇగురు కొంచెం వేసుకోండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా హేయూస్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.